బాపట్ల జిల్లా Bhattiprolu PACS పరిధిలోని రైతులకు ఐదు కోట్ల రూపాయల వ్యవసాయ రుణాలను అందించారు. ఈ కార్యక్రమంలో వేమూరు ఎమ్మెల్యే నక్కా Ananda Babu, DCCB చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు.
గురుభక్తి ఆది.
అటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా స్థానికంగా మనకి ఈ వేమూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా నాలుగు పర్యాయాలు మనందరితో ఈ నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు కలిగి నియోజకవర్గ అభివృద్ధికి ఇక్కడ.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, మంచి కార్యక్రమం. ఈ రోజున సకాలంలో రైతులకి రుణాలు అందించేటటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే వ్యవసాయ సీజన్ మొదలైంది, వస్తా చూసాం, మరి నాటు చేస్తూ ఉన్నారు, కొంత లెక్క అయితే కలుపులు కూడా వచ్చున్నాయి. తప్పనిసరిగా ఈ ఇచ్చేటటువంటి రుణాల ద్వారా వ్యవసాయానికి ఉపయోగపడాలని, తద్వారా రైతులకు మేలు జరగాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తప్పనిసరిగా మనం అన్ని సభల్లో అన్ని ప్రాంతాల్లో చర్చ నడవాలి. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది అది మన గౌరవ శాసనసభ్యులు కానీ మేము కానీ అందరం కూడా ఎక్కడైనా ఆగినప్పుడు ఈనాటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండించాల్సిన బాధ్యత మనమేనుంది. ఈ కొత్త ప్రభుత్వం రాబట్టే, చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉండబట్టే ఈ రోజున గత ఐదు సంవత్సరాల పాలనకు భిన్నంగా ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి, రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలు అయితే కళ్ళారా చూసాం, నేను కూడా ఒకటి రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది, అన్నగారు అయితే దగ్గర ఉండి చూశారు. అక్కడ ఉన్నటువంటి రాజధాని నిర్మాణం కోసం వచ్చినటువంటి ఇనుముని మొక్క ఇసుకతో సహా దొంగతనం చేశారు. ఒక రకంగా నాటి ప్రభుత్వమే దాన్ని దొంగతనం చేయించింది. ఎందుకంటే దాన్ని విచ్ఛిన్నం చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేల కోట్ల రూపాయలతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రాజధాని నిర్మాణం జరిగితే అది రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగం. కొంతమంది ఏంటంటే ఆ ప్రాంతానికి ఉపయోగం లేకపోతే వారికి ఉపయోగం అంటున్నారు. ఒక ప్రాంతానికో ఒక పార్టీకో ఒక కులానికి కాదు, ఈ రాష్ట్రానికే ఉపయోగం రాజధాని నిర్మాణం. తద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు వస్తున్నాయి, లక్షలాది మందికి నిరుద్యోగులకి అక్కడ ప్రమాణ ఉద్యోగాలు వస్తున్నాయి, ఉపాధి జరుగుతుంది. ఆ నిర్మాణం జరగాలి, ఈ రాష్ట్రం ముందుకు పోవాలి. ఇంకా పోలవరం గురించి మీ అందరికీ తెలుసు. గతంలో అయితే పోయిన ప్రభుత్వం రెండు శాతం కూడా పూర్తి చేయాలి, డెబ్బై ఐదు శాతం పూర్తి చేస్తే టీడీపీ హయాంలో దాన్ని కూడా మరుగున పెట్టారు. ఈ రోజున అది కూడా శరవేగంగా నడుస్తూ ఉంది. ఇది అభివృద్ధి.
స్టీల్ ఫ్యాక్టరీ నుంచి రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా సంక్షేమం అయితే ఇంకా పదే పదే మనం కూడా ఒకటి పది పర్యాలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదో ఒక వంకనే అవతల పక్షం మీడియా ద్వారా ఏదో ఒక వంకను బయటకు తీసుకొస్తామన్నారు. వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఈ మధ్యకాలంలో మా వినుకొండ నియోజకవర్గంతో సహా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో కూడా పర్యటించడం జరిగింది. ఒక పాంప్లెట్ తీసుకుని ప్రతి ఇంటికి పోయి లక్ష ఇల్లుంటే వినుకొండ తొంభై వేల ఇళ్ళకి వెళ్ళటం జరిగింది. కార్యకర్తలు కానీ ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ. మరి ఏం చెప్తున్నాం, అయ్యా మీకు సంక్షేమ ఫలాలు ఇదిగో నాలుగు వేలు పెన్షన్ వస్తుందా రాలేదా, ఒకవేళ అర్హత.
మిత్రులు మల్లికార్జునరావు గారు ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావటం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. మీ అందరి తరపున వారి హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాను. మంచి స్నేహశీలి, రైతు పక్షపాతి, సమస్యల పట్ల, రైతుల సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి నాయకుడు ఇవాళ కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎంపిక చేయబడ్డారు. కాబట్టి వారి నాయకత్వంలో ఈ జిల్లాలో సొసైటీలన్నీ కూడా, వ్యవసాయ పరపతి సంఘాలన్నీ బలోపేతమై రైతులకి సేవ చేయటంలో ఇతోధికంగా ముందుకెళ్ళడానికి వారి నాయకత్వం ఎంతగానో ఉపయోగపడిందని నేను పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నా. ఎందుకంటే వారి గురించి నాకు వారితో పరిచయం ఉంది, వారి గురించి అవగాహన ఉంది, వారి వ్యక్తిత్వం గురించి నాకు పూర్తిగా చాలా వరకు తెలుసు. మంచి స్నేహశీలి, ఖచ్చితంగా మంచి జరిగిద్ది రైతులకని నేను అనుకుంటా ఉన్నా. గత ఐదు సంవత్సరాలు చూస్తే మరి సహకార రంగంలో నడిచేటటువంటి సొసైటీలు ఇవి. రైతులు వారికి వారుగా ఏర్పాటు చేసుకొని వారి షేరుధనం, మూలధనం పెట్టుకొని ఏర్పాటు చేసుకున్నటువంటి సొసైటీలు ప్రభుత్వ సహకారంతో నడిచేటటువంటి సహ సొసైటీలు ఇవన్నీ. అటువంటి వాటిని ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వ్యవస్థలన్నీ ఏ విధంగా విధ్వంసానికి గురయ్యి భ్రష్టు పెట్టిపోయి వారి అవినీతితో మునిగిపోయినాయో అందులో సహకార రంగం కూడా ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా కోఆపరేటివ్ సెక్టార్ అంతా మునిగిపోయింది. అందులో గుంటూరు జిల్లా సహకార రంగం కూడా అదే పరిస్థితి. ఇలా గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ. సిగ్గుచేటు ఇది. ఎంటైర్ బ్యాంకు మొత్తం మీద ఎంక్వైరీ జరగటం అంటే చాలా సిగ్గుమాలిన పని అది. ఆ పరిస్థితులు తీసుకొచ్చారు వాళ్ళు. ఆ విధంగా దోచేశారు బ్యాంకుని. బ్యాంకు మొత్తం దోయటం అంటే ఎక్కడికెక్కడ రైతుల్ని నట్టేట ముంచి రైతులను దోచేశారు. అర్హత కలిగినటువంటి రైతులకు అందాల్సినటువంటి రుణాలు అనర్హులకి, తాబేదారులకి, బినామీలకి, ఆ బినామీ పేర్ల మీద నాయకులు దోచుకోవడానికి ఉపయోగించారు సొసైటీలు. ఈ వ్యవస్థ అంతా ఇలా చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు కష్టపడి శ్రమించి రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాడు. భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థలన్నీ ఒకటొకటిగా దారికి తీసుకొస్తా ఉన్నాడు. ఆర్థిక వ్యవస్థ అంతా దివాళా తీసింది, రాష్ట్రం అప్పుల పాలైంది. అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని బయటికి తీసుకురావడానికి ఎంతో కష్టపడతా ఉన్నాడు. ఆయన రాష్ట్రంలో అన్ని శాఖల మీద ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో ఈ సహకార రంగాన్ని బలోపేతం చేసుకొని మళ్ళీ గాడిలో పెట్టడానికి కూడా ఇలా నూతనంగా వచ్చిన పాలకవర్గం అంతా కూడా అదేవిధంగా కష్టపడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఇక్కడ మిగిలిన వ్యవస్థలు వేరు, ఈ సహకార వ్యవస్థ వేరు. దీన్ని కూడా పూర్తిగా వాళ్ళ అవినీతికి ఏది అనర్హం కాదు, ఏదైనా మాకు దోపిడీకి ఏదైనా ఒకటే అని చెప్పి నిరూపించినటువంటి ప్రభుత్వం ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అది అందరూ అన్ని వర్గాల ప్రజలు తెలుసుకున్నట్టుగానే రైతులు కూడా పూర్తిగా జ్ఞానోదయమై ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీకి పార్టీకి ఎటువైన ఎటువంటి బుద్ధి చెప్పాలో అటువంటి బుద్ధి చెప్పారు. కాబట్టి పదకొండు సీట్లకి పరిమితమై పారిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో వచ్చినాయి. మరి మనందరం కూడా వీళ్ళ రైతాంగానికి సంబంధించినటువంటి ముఖ్యంగా మన డెల్టా ప్రాంతం, ఈ వేమూరు నియోజకవర్గం పూర్తిగా నూటికి ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. అందరూ కూడా దాదాపు లక్షా పదిహేను వేల ఎకరాలు సాగులో ఉంది. ఇక్కడ మన మెట్ట ప్రాంతం తక్కువ ఉన్నా కూడా మాగాణి పూర్తిగా తొంభై శాతం మాగాణి పొలాలు, అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ ఓ పదిహేను ఇరవై వేల ఎకరాలు సాగులో ఉన్నాయి మొత్తం నియోజకవర్గం మొత్తం మీద. వీటన్నిటినీ మరి రైతులు ఎప్పటికప్పుడు మరి మేడ మాగాణి ప్రాంతానికి సంబంధించి వరి, మొక్కజొన్న, జొన్న ఇవన్నీ ఏ విధంగా పండిస్తారో వాటికి సంబంధించి రైతులు సకాలంలో తీసుకుని రుణాలు తీసుకునే విధానాల్లో సరళతరంగా ఉండాల్సిన అవసరం ఉంది సొసైటీలు, బ్యాంకులు. అదేవిధంగా తీసుకున్న విధానంలో చెల్లించే విధానంలో కూడా రైతాంగం అదేవిధంగా సహకరించి బ్యాంకులను బతికించుకోవాల్సిన అవసరం, సహకార బ్యాంకులను బతికించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే అన్నగారు చెప్పాడు, ఇప్పుడు ఈరోజు పొగాకు కొనుగోలు చేశామని. గతంలో కూడా అంతే, ఎప్పుడు చేయని కార్యక్రమాలు రైతాంగాన్ని మనం చేశాం. పసుపు కొనుగోలు అనేది నేను చూడంగా ఎప్పుడు జరగల. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదట పసుపు కొనుగోలు మొదలుపెట్టింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. జొన్న కూడా తర్వాత కొన్నారు, కానీ ఫస్ట్ మొట్టమొదటిసారి జొన్న రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఎడ్లపాడు ముఖ్యమంత్రి గారు వస్తే ఆ రోజు నేను ఆలపాటి రాజా గారు ఆయన దృష్టికి తీసుకెళ్లి జొన్న రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కొనుగోలు చేయాలంటే వెంటనే ఆదేశాలు ఇచ్చాడు. మొట్టమొదటిసారిగా జొన్నను అప్పుడు కొనుగోలు చేశారు. ఈరోజు పోయిన సంవత్సరం అధిక వర్షాలకి వరదలకి నష్టపోతే రైతులకి ఎప్పుడు లేని విధంగా వారం పది రోజుల్లోనే నష్టపరిహారాన్ని అందించడానికి చర్యలు తీసుకున్నాం. పండించిన ధాన్యం కొనుగోలు చేసి.